హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భైరవాష్టమి అని చెప్పేసి మేము భైరవ టెంపుల్కి బయలుదేరామన్నమాట. సో టెంపుల్కి బయలుదేరిన దగ్గర నుంచి మీకు టెంపుల్ చూడాలి అని చూడాలనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి నేను మీకు ఫుల్ వీడియో పెట్టానన్నమాట, మేము ఎలా బయలుదేరాము అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి, భైరవకోన అని ఒక బోర్డు కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ భైరవకోనలో మనం భైరవ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ అనుకున్నాము, ఓకే మనం బండి మీద వెళ్తే ఈజీగా లోపలికి వెళ్ళిపోవచ్చు, నడక్కర్లేదు అని చెప్పేసి. కానీ వాళ్ళు బయటనే ఆపేశారనమాట, అసలు ఏ వెహికల్స్ని కూడా అలౌ చేయలేదు. సో ఇంకా మా ఫాదర్ అయితే నడవలేరేమో అనుకున్నాము, ఆయన ఆగిపోమంటే లేదు నేను వస్తానని చెప్పి స్టార్ట్ అయ్యారు. సో అలా మాట్లాడుకుంటూ ఇంకా దగ్గరలోకి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ కొంచెం దూరంలో మాకు టెంపుల్ కనిపిస్తుంది, జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ మీటర్స్లో. సో హ్యాపీ అనుకున్నామన్నమాట, బాగానే నడిచేసారులే పర్వాలేదు అనుకున్నాము. అలా మాటలతోనే అలా నడిచేసామన్నమాట. ఇంకా సో ఆయన అయితే పెద్దగా అలసిపోలేదు. సో ఆ తర్వాత రిటర్న్ అయితే మెల్లగా కూర్చొని రావచ్చులే అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం కాళ్ళు అవి కడిగేసుకొని ఉన్నాం అనమాట. భైరవకోన అన్నందుకు నిజంగానే అసలు కొండలు మొత్తం చెట్లు ఇంకా ఒక అడవిలాగే ఉందన్నమాట. అక్కడ మధ్యలో టెంపుల్ టెంపుల్ అయితే చాలా బాగుంది అసలు వ్యూ అయితే. ఇంకా దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. యాక్చువల్గా మేమైతే ఎక్కువ టైం పడుతుందేమో, చాలామంది జనాలు ఉన్నారు, ఎక్కువ టైం పడుతుందేమో అని అనుకున్నాము. పర్వాలేదు, అక్కడ దేవస్థానం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే బాగానే చేశారనమాట, ఈజీగానే దర్శనం అయ్యేటట్టు. సో అంత కష్టపడి నడిచి వచ్చిన తర్వాత కూడా వేరంగా దర్శనం అవ్వకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది కదా. సో అలా కాకుండా బాగానే దర్శనం అయిపోతుంది వేరంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో. అండ్ వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఇక్కడ గుమ్మడి తో చేసిన దీపాలు అమ్మేవారు అనమాట. అంటే గుమ్మడిలో దీపాలు వెలిగించేవారు. సో ఈసారి అయితే అలా లేదనమాట, అవన్నీ బ్యాన్ చేసేసారు. ఇప్పుడు ఏంటంటే తెప్పలు కానీ, అరటి తెప్పలు అంటారు కదా, అరటి తెప్పలు కానీ, లేకపోతే ప్రమిదలు కానీ, లేకపోతే ఇంట్లో పిండితో చేసిన ప్రమిదల్లో కానీ దీపాలు వెలిగించాలని చెప్పారనమాట. సో అలాగే వెలిగిస్తున్నారనమాట అందరూని. సో మేము కూడా అలాగే వెలిగించాము. ఆ తర్వాత ఇలాగ దర్శనానికి వచ్చేసామన్నమాట. దర్శనానికి వచ్చిన తర్వాత ఇక్కడ టెన్ మినిట్స్లో అయిపోతుందని చెప్పాను కదా, అలాగే అయిపోయింది. దాని తర్వాత ఇలా బయటకు వచ్చేటప్పటికి ఇక్కడ స్వాములు అదే భవానీలు గట్టా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఇది వచ్చేసి వినాయకుడి విగ్రహం అనమాట. ఇది స్వయంభూ వినాయకుడి విగ్రహం అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ రాతి అదంతా కూడా నాకు అలాగే అనిపించింది. అండ్ ఇది వచ్చేసి కాళికామాత టెంపుల్ అనమాట. సో చాలా పవర్ఫుల్ అమ్మవారు. సో ఆవిడని కూడా దర్శించుకొని ఆ తర్వాత అలా ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట టెంపుల్ ముందు. ఇది వచ్చేసి మీకు ఇందాక చూపించలేదు కదా, శివలింగం ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అవి ఉన్నాయన్నమాట. ఇది భైరవకోన అని చెప్పినందుకు నిజంగా మొత్తం అంతా చెట్లు అడవి అంతే, ఇంకా ఏం లేదు, ఒక్క టెంపుల్ మాత్రమే ఉందన్నమాట. అక్కడ రోజు ఎలా వస్తున్నారో నిజంగా ఆశ్చర్యపడాల్సిన విషయమే. చాలా బాగుంది ఇక టెంపుల్ అయితే మాత్రం. మీకు.